3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా ఎందుకు అంటే నువ్వే నాకు భర్తవు, నేను నీకు భార్య అంటే కులను నువ్వు దాశిలత దేవే, కులన దాశిలతవు, నువ్వు నన్ను గిట్లనుడెక్కడే అని చెప్పని నన్ను కొట్టడానికి వస్తాను, తిట్టడానికి వస్తాను, అనరాని మాటలు అంటాను. నన్ను కొట్టకయ్యో రాజా, నన్ను తిట్టకయ్యా రాజా,
నన్ను రాజా.
అయ్యా నన్ను కొట్టకు నన్ను తిట్టకు, నీ గుణం ఎట్లా అంటదో అని నీ గుణం తెలుసుకున్నా గాని
అంతేనా?
నీ గుణవాసం ఉంటది కానట్టున్నది అయ్యా. అన్నం తిందు రావయ్యా, రోజు పెట్టినట్టు నేను అన్నం పెడితే రోజు తిన్నట్టు తినిపోదు రా, నువ్వు ఇంట్లోకు రావయ్యో రాజా, అన్నం పెడతాను రాజా,
రాజా అన్నం రాజా.
అన్నం పెడితే ఇంట్లోకి రమ్మనంగానే రాజు ఇంట్లోకి వచ్చిండు.
అరే లగా
కురుచుండ కురుచు పీటేసి ఏనాడు రాజుకు అన్నం పెడుతున్నదమ్మా. రాజుకు అన్నం పెడతాంది, అటువంటి పంచపక్ష పరమాన్నం పెట్టింది దాసి లతాదేవి. ఆగో దాసిలత పెట్టిన అన్నం తింటాండు రాజు భువనసేన రాజు.
తొలి బుక్క తీసి నోటి లోపల పెట్టి రాజు భ్రమణ సేనరాజు అన్నం తిన్నోడు అరగంట సేపు వండుకొని కచ్చిరి బయటికి వెళ్ళిపోతాను. ఏనాడు లో ఇళ్ళలో ఎప్పుడు వండుకున్నాడో లతాదేవి బరువు మంది.
ఆగో అన్నం తిన్నా రాజు భువనసేన రాజు అన్న కూరుకు తీస్తానని ఏనాడు అటే ఎల్లలకి పడుకున్నాడు. పడుకున్న రాజుకు పడుకున్న కాడ అటే కన్నంటుకున్నదమ్మా. ఇక రాజు అయితే వండుకున్నాడు. నేను మరుగు మందు తెచ్చి ఇంట్లో పెట్టినా, నేను తెచ్చిన మరుగు మందు రాజుకు పెట్టినా వశం వేసుకుంటా. ఇక నాకు దక్కని మోగోడు ఇంకో ఆడవిళ్లకు దక్కద్దు, ఆయన వేసుకున్న ఆయన భార్య కూడా దక్కద్దు, ఎవరు దక్కద్దు. ఆ మరుగు మందు పెట్టిన వశం వేసుకుంటా, నేను చెప్పినట్టు నేను తినేటట్టు వేసుకుంటానా అని. అయ్యో మరుగు మందు సీత పట్టనే రామ రామయ్య రామ,
అరే మరగమానో చేతవటనే రామ రామయ్యో రామ,
మత్తు మందు సీత పట్టనే రామ రామయ్య రామ.
మరగమానో చేతవటనే రామ రామయ్యో రామ.
ఈ మరుగు మందును తెచ్చిన రోజే కుక్క పాలల్లో కలిపి ఇంట్లో దాచుకున్న. మరుగు మందు కుక్క పాలల్లో ఎందుకు పెడతారంటే కుక్క తిరిగినట్టు నా వెనక తిరగాలే, నేను చెప్పినట్టు చెయ్యాలే, నేను ఏ మాట చెప్పుతా మాట తీసేయద్దా అని. అయ్యో మాడాకు మందు రాత్తది రామరామయ్య, మాడకల్లా మందు రాత్తది రామరామయ్య రామ
రామ రామయ్యో
రామ రామరే రామ రామరే రామ రామయ్య రామ.
రామ రామ రామయ్యో రామ.
రామ రామనే అరికాళ్ళకు మందు రాసుదే రామ రామయ్య రామ.
నీ యొక్క అరికల్ల మందురాసరే రామ రామయ్యో రామ.
మాటకు మందు రాసింది, అరిప్రాదాలకు మందు రాసింది.
నేను ఎట్లా చెప్తే గట్ల వినాలి.
నేను ఎట్లా చెప్తే గట్లే వినాలే, నేను చెప్పిన మాట గిరి తప్పద్దు,
ఈనాలే ఈనాలే.
అంతే.
నేను చెప్పిన మాట తీసేయద్దు అనుకుంటూ ఉన్న కాడికి మరొక మందు మచ్చు మందు పెట్టింది. ఆ పసని విడిపోయిన కొద్దీ మరి మందు కొడుతుందా కొట్టదా నేను ఏమో తెలియనట్టుగా సప్పుడేకుంటా అని ఇంట్లోకు వస్తుంది లతాదేవి.
ఏంద్రా సమ్మక్క దేవుడు వస్తాడు ఆదిరా.
పండుకున్న రాజు భ్రవణసేన మహారాజు ఏనాడు తెల్లారి పొద్దు ఒడిసింది.
దేవుడు వస్తాడు దేవుడు.
అబ్బా నేను అన్నం నేను కత్తిరి బయటికి వెళ్ళిపోయేటోని పండుకుంటే అటే నిద్ర పట్టిందా అని కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాను, ధర్మం చేస్తాడు. ఇంత దానం చేస్తా అంటే భ్రవణసేన రాజుకు ఎవరాజు కత్తున్నారో లతాదేవి. లత లత లతాదేవి ఏమన్నదయ్యా, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్య అంటే మారమా దెబ్బలు కొట్టినా, నేను పెళ్లి చేసుకొని గిన్ని రోజులైతే కానీ ఒక్కరోజు నా భార్య ముఖం పెళ్ళి అయినప్పుడే చూసిన కానీ భార్య చేత అన్నం తినలేదు, భార్య తోటి కలిసిమెలిసి కాపురం చేయలేదు.
నా జత నా జత.
లతాదేవి చేత అన్నం తిని కచ్చిరి బయటికి వచ్చి దానం చేస్తానా, ధర్మం చేస్తానా, ఇవ్వాలలో ఇళ్ళ బయటికి వెళ్ళిపోతున్నా. రాజు భ్రవణసేన మహారాజులో ఇళ్ళ బయటికి ధనాధనం చేరవచ్చిండు. ఓ లత,
భీమా.
నిన్న నువ్వు నాకు దాకా అడ్డం పడ్డప్పుడు ఏమన్నావు? చిన్న పొలం నువ్వు ఎట్లా పెళ్లి చేసుకున్నావు?
అయితే నీ గుణం ఎట్లాంటి, అట్లాంటి గుణమా ఇట్లాంటి గుణమా, మంచోనువా చెడ్డోనువా అని నీ గుణం తెలుసుకున్నా.
నీకు ఎట్లా నిద్ర పడుతుందని అన్నవా లేదా?
గంతే.
ఓహో,
ఏయ్ అటు జరుగు, అటు పో,
అటు జరగమంటే
Don't touch me.
అటు పో.
నువ్వేమన్నావు? అయ్యా నా సొంటోళ్ళు ఎంతో మంది కత్తిరికా నువ్వు దానం చేస్తా అంటే అయినోళ్ళు ఆడోళ్ళు కానోళ్ళు ఆడోళ్ళు కనబడతారు.
ఏంటిది
ఒక ఆడదాని ప్రేమల్లో పడిపోతావా, లేకుంటే నేను పెళ్లి చేసుకున్న నా భార్య ఉన్నదా, నా భార్య భ్రమల్లో నా భార్యతో ప్రేమ చేస్తానా అని నీ గుణం తెలుసుకున్నా అని చెప్పినావు. నిన్ను పెళ్ళి అయింది కాబట్టి చేస్తే నా భార్యతోటి కలిసిమెలిసి కాపురం చేస్తా, ఇంకో ఆడదాని ముఖం చూడని నీతో చెప్పిన. కానీ నా భార్య ఇప్పుడు చిన్నదే.
చిన్నది?
ఓ
ఆగు, నీ భార్య చిన్నదైతే నేనేం చేయాలి?
ఆగు ఆగు.
నువ్వే అంటే గగ్గ చిన్న పొలం,
నువ్వంటే లైక్,
నేను పెద్దదాన్ని చేయమంటున్నావా నన్ను?
గా పొలకు నీకేడు ఈడు కలిసింది, జోడు కలిసింది,
నువ్వంటే నాకు లైక్ అమ్మా. పెద్ద
అంతే.
ఏనుగ లెక్క నువ్వు ఉన్నావు, ఎర్రజీమ లెక్క నీ భార్య ఉన్నది, నువ్వు ఎట్లా పెళ్లి చేసుకున్నావు అని నువ్వు అంటివి.
అయితే ఏం చేయాలి?
నేను ఇష్టం కొద్ది పెళ్లి చేసుకోలే, మా అబ్బాయి చెప్పిన మాట గురించి పెళ్లి చేసుకున్నాను.
నువ్వంటే నాకు లైక్.
అయితే నువ్వు అంటే నీకు ఇష్టమేనా?
పెళ్లి చేసుకున్నావా నువ్వా?
అవును అవును, మా అబ్బాయి గురించి చేసుకున్నాను నేను, ఆ పిల్లని ఇష్టమే చేసుకోవాలి.
సరేనయ్యా, సరే నువ్వు ఎట్లా చేసుకున్నావో అయిపోయింది. మెడబడ్డ బంకారు వగమాల చిన్న పిల్ల అయినా సంసారం చేయాలి, పెద్ద పిల్ల అయినా గుడ్డిదైనా గులాబీదైనా ఇడ్డిదైనా పిచ్చిదైనా చూడదైనా సంసారం చేయవలసింది.
ఏ గవ్వాన్ని ఎందుకు చల్లకచ్చి ముద్ద అతనాడు కానీ నేనంటే నీకు ఇష్టమేనా?
ఏంటిది చెంప వెనుకలు సరిపే సరిసి నలుకో చెవులకెళ్ళి ఉచ్చబోసుకోవాలి అనుకుంటున్నావు?
నేనంటే నీకు ఇష్టమేనా?
ఓవా
అబ్బో
ఎట్లా కనబడతాను అనుకుంటున్నావు? నేనంటే నీకు ఇష్టమేనా అని బురదలు పడ్డ పందాలు మీ గురికి వస్తున్నావు.
నువ్వు చూడబోతే మంచిగా ఉండవు, పొడిచే పోతు అనుకున్నా నీకు వంకలేదు కానీ నీ మాటలు మంచిగా లేవు. నువ్వు అందనుకున్నావు, ఎత్తుకున్నావు, సిత్తుకున్నావు, మంచిగా ఉన్నావు కానీ
ఈ ఉడకపోతే దీనంగా ఎత్తలేదు, ఆనంగా ఎత్తలేదు.
ఈనంగా అత్తలే ఆనంగా అత్తలాగా.
ఎట్లా కనబడతాను అనుకుంటున్నావు? నేనంటే నీకు ఇష్టమేనా అని చెప్పి అంటున్నావు.
ఓ లత భీమాసరము కట్ట మీనా జాజమగులాలి లిప్పి కూసున్న పిల్లో జాజమగులాలి.
సున్న పిల్ల రాజమగులాలి.
నీ కురలా మీనా మనసు వాడి జాజమగులాలి నిన్ను చూడ నీడచ్చి పిల్లో జాజమగులాలి.
అరే కురళ మీద మనసు వాలి రాజమగులాలి, పిల్ల రాజమగులాలి.
కురలా మీనా మనసు వాడి జాజమగులాలి నిన్ను చూడ నీడచ్చి పిల్లో జాజమగులాలి.
కురళ మీద మనసు వాలి రాజమగులాలి, నిన్ను చూడనే నచ్చి పిల్ల రాజమగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమగులాలి, అల్లు కాదు ఎల్లి పోరో జాజిమగులాలి.
అల్లుకున్న గొల్లవాడ రాజమగులాలి, అల్లుగాను ఎల్లి పోరో రాజమగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమగులాలి, అల్లు కాదు ఎల్లి పోరో జాజిమగులాలి.
లత లత
అల్లుకున్న గొల్లవాడ రాజమగులాలి, అల్లుగాను ఎల్లి పోరో రాజమగులాలి.
కొరకొర మీసాలు ఉన్న కొంటే గొల్లోనినే కొంటే గొల్లోనినే కోరింది కొరతేస్తా సత్తాలు నూనినే దమ్ములు నూనినే. లత
కొంటే గొల్లోనినే కొంటే గొల్లోనినే కోరింది
ఏ కొరకొర మీసాలు ఉన్న కొంటే గొల్లోనినే కొంటే గొల్లోనినే కోరింది కొరతేస్తా సత్తాలు నూనినే దమ్ములు నూనినే.
కొంటే గొల్లోనినే కొంటే గొల్లోనినే కోరింది కొంటే తత్వాలు నోనినే తమ్ములు నోనినే.
ఆ పోరా పోరా ఓరి పోకిరి పోడా పోకిరి పోడా, మా బొల్లు చూస్తాను మక్కులు ఇరగదంటారు, నీ బొక్కలు ఇరగదంటారు రా.
పోరా పోరా ఓరి పోకిరి పోరా పోకిరి పోరా, మా వాళ్ళు తని మక్కలిరిగా అందరినీ బొక్కలిరిగా కొడతారు.
లత లత సై అంటే చాలు నాకు పిల్లో జాజుమగులాలి.
పెట్టుకుంటా జాజిమగులాలి.
సయ్యంటే చాలు నాకు పిల్ల దాని మగ్గులాలి, మీ ఒళ్ళ నొప్పించుకుంటూ దాని మగ్గులాలి.
లత మా ఒళ్ళు మంచోళ్ళు కాదు జాజిమ గులాలి, నీ మైర పోలు తీసి పంపుతారో జాజిమ గులాలి.
మా ఒళ్ళు మంటలు దాని మగ్గులాలి, నీ మైల పోలు తీసి పంపుతారో దాని మగ్గులాలి.
మీ అన్నలు ఎదిరించే దమ్ములు నూనె సత్తాలు నూనె నికసైగ మనగాన్ని నీకే సరిజోడునే, నీకే సరిజోడునే.
నీ అన్నాలు ఎదిరించే తమ్ముళ్ళు లోనినే సత్తాలు నికసైన మనగాన్ని నీకే సరితోడునే, నీకే సరితోడునే.
అంతలేషు మాటలకు వద్దు ఈ పిలగా, అద్దద్దు ఈ పిలగా, కొంట పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఇంటికి ఎల్లవో ఈ పిలగా.
అంతటి మాటలు ఈ పిల్లగా ఈ పిల్లగా కొంతమంది మానేసి ఎల్లవో ఈ పిల్లగా, ఇందుకు ఎల్లవో ఈ పిల్లగా.
లత, నా లత,
అంతలేషు మాటలకు వద్దు ఈ పిలగా, అద్దద్దు ఈ పిలగా, కొంట పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఇంటికి ఎల్లవో ఈ పిలగా.
అంతటి మాటలు ఈ పిల్లగా ఈ పిల్లగా కొంతమంది మానేసి ఎల్లవో ఈ పిల్లగా, నువ్వు ఎల్లవో ఈ పిల్లగా.
నా మాట నువ్వు వింటే పిల్లో జాజమగులాలి. ఇక మా ఇంటికి మారాలని చేస్తా జాజమగులాలి.
నా మాటను వింటే పిల్ల దాని మగులాలి, మా ఇంటికి మారాని ఎంతో దాని మగులాలి.
నా మాట వింటే మా ఇంటికి మారాలని చేస్తా. లత, నా మాట నువ్వు వింటే పిల్లో జాజమగులాలి. మా ఇంటికి మారాలని చేస్తా జాజమగులాలి.
నా మాటను వింటే పిల్ల దాని మగులాలి, మా ఇంటి మారాని ఎంతో దాని మగులాలి.
అడ్డం జాడు పొడుగు మూరుడు పికిలు చుట్టూ పిల్ల బంటూ మొగడు ఉంటే గట్లుండాలి మంచిగా.
ఎట్లా ఎట్లా మడక పిల్లగా లెక్క,
నీ బాంచిన అయితే ఏడళ్ళ కింద మొక్కి నిల్లవతలు మేకపోతే అంటున్నాడు.
మడక పిల్లగాడు, మడక పిల్లగాడు,
ఆ ఉంటే గట్లుండాలి.
మడక పిల్లగాడు లెక్క.
అన్ననగా నడిసి జాజిమ గులాలి, నేను నీ ఎంట నేను ఎట్లా వత్తురో జాజిమ గులాలి.
లత, నా లత,
ననగన్నా నిలిచి దాని మగులాలి, నేనెట్లా వద్దు దాని మగులాలి.
నీ ఎంత
అన్ననగా నేను నీ ఎంట నేను ఎట్లా వత్తురో జాజిమ గులాలి.
ననగన్నా నిలిచి దాని మగులాలి, నేనెట్లా వద్దు దాని మగులాలి.
నీ ఎంత నీ మీద మనసు పడ్డ నిన్నే మనవాడుతా, నిన్నే మనవాడుతా, సావైన బతుకైనా నీతోటే గడుపుతా, నీతోటే గడుపుతా.
నిన్నే మనమాడుతా
నీ మీద మనవాడే నిన్నే మనవాడుతా, నిన్నే మనవాడుతా, సవైన బతుకైనా నీతోనే గడుపుతా, నీతోనే గడుపుతా.
లత, అబ్బా, ఇక నీ మీద
మాట నచ్చినరో నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోటి కలకాలం కలిసే ఉంటానురా, కలిసే ఉంటానురా.
నీ మాట నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చిన నీతోటి కలకాలం కలిసే ఉంటాను, కలిసే ఉంటాను.
నా లెక్క గిరింది ముత్యాల పందిరి కింద జాజి మంగులా
అలలలలలలల,
మనమిద్దరం ఒక్కటైదామే జాజి మంగులా.
మరి ముత్యాల పందిరి కింద జాజి మంగళాలి, మనమిద్దరం ఒక్కటైదామే జాజి మంగళాలి.
లత నా జత, నా మాట నువ్వు వింటే మా ఇంటికి మహారాణి చేస్తా, రాజ్యం నాది దేశం.
నీ మాట నేను వింటే నీ ఇంటికి నన్ను మారాలని చేస్తావా?
అవునమ్మా.
ఇట్రా దగ్గర్రా
చెప్పు, ఏం కావాలి? ఏం కావాలి? చీరలు కావాలా?
దగ్గర్రా.
గాజులు కావాలా?
ఇవి కాదా గాజులు? నాకెందుకు ఇవి కాదా?
సొమ్ములు కావాలా?
సొమ్ములు ఇవి కాదా?
ఏం కావాలి మరి నీకు?
ఓరయ్యా ఉబ్బకురా ఉబ్బకురా, ఉబ్బి డబ్బడి కాకు, నీకు బూడిద పూసి బుర్రగా చేతికిస్తుంది.
నువ్వు నాకు నచ్చిన ఒక్కటి కాదు రెండు చెప్పు, రెండు కాదు మూడు చెప్పు, మూడు కాదు ఐదు చెప్పు.
కానీ ఒక్క మాట, నేను నీకు పర్మనెంట్ కావన్నంటే నాకేమిస్తావు చెప్పు?
ఓరయ్యా,
నీకేది కావాలంటే గది నీకు తెచ్చిత్తా.
ఏది కావాలంటే గద్దె తెచ్చిస్తావా?
ఇది ఎల్లరెడ్డిపల్లి అమ్మి.
అవును,
ఎల్లారెడ్డిపల్లి అమ్మి
ఈ ఊరును మొత్తం అమ్మాయిన కానీ నీకు దారి దక్కదు.
అరే ఊరు వదా, ఈ ఊరు నీ పెళ్ళ మీద దారా?
ఓ అరే బిడ్డ, మనం ఉన్న సేపు 3 గంటల దాకా ఈ ఊరు మనది. 3 అయిందంటే వాళ్ళ ఊరు వాళ్ళకి ఇచ్చి మన ఇంటికి మనం పోతాం డోకిలికే. అవును.
మరి టెంట్ మందమేరా?
సరే, నేను నీకు పర్మనెంట్ నీకు భార్యని కావన్నంటే, నువ్వు నాకు భర్త కావన్నంటే ఇట్రా.
ఆ ఆ ఆ
సరే, మన ఇద్దరం కలిసిమెలిసి కాపురం చేత్తనమన్న సంగతి ఒకవేళ నీ మామకు తెలిసినట్టయితే నన్ను ప్రాణన బతకనియ్యడు, నిన్ను ప్రాణన బతకనియ్యడు.
ఆ ఆ ఆ ఆ
ఆత్మరాత్రి బసవన్న చొప్పగట్ట కొరకని ఎల్ల, బావులో నీళ్లు తొలకాడిని ఎల్ల, చంటి పిల్లలు చనవాలు ఈకని ఎల్ల, భార్య భర్తలు రతి ప్రేమలు ఎందని ఎల్ల, పిట్టలు పిస్సవన్న ఎల్ల, అర్ధరాత్రి పోయి నీ మామ వండుకున్న గదివేడికి పోయి నీ మామను కరకర కరకర గొంతులు కోసి నీ మామ ప్రాణం తీసినట్టయితే నువ్వు నా దగ్గర నన్ను ముట్టుకో పట్టుకో ఏమన్నా చేసుకో, నువ్వే నాకు భర్తవు, నేను నీకు భార్యను గప్పుడు. కానీ అది వారు దాకా నువ్వు నన్ను ముట్టకు పట్టకు.
అంతే
మీ మామ వెళ్తే నన్ను ప్రాణన బతుకునేడు. అవునా కదా చెప్పరేముల్లా?
అంతే, నిన్ను బతకనే నన్ను బతకనే.
ఏంటిది?
నా సంగతి న్యాయం పడవద్దు
మాసాలు నా గోసు దాలిగే నీ ఎంటికలను తెల్లబడ్డాయి. మా వచ్చింది వచ్చింది గందుకంట నావు నీ కోడళ్ళు పోబెడితే ఇంకా నువ్వు బాగపోదు కావచ్చు.
నా జోలికి రాకు,
అంతే.
నా జోలికి రాకు.
నా జోలికి రాక అనుకుంటాను నేను.
సీఎం ఎవరు అనుకుంటాను?
సీఎం రేవంత్ రెడ్డి ఎవరనుకుంటున్నావు?
నా మిండేడే.
నా మిండెడే. వాళ్ళ కొడుకు ఎవరు మిండర్రా? ఎవరు
నేను కాదమ్మా బాబా, నీ బాధ నేను కాదు, నేను
బాబా
నీకే లాభం, నీకే లాభం.
కాదు,
బాబా నీకే లాభం, నీకే లాభం,
నీకేలా బాబా.
నీకే లాభం.
ఏం మిండడైతే ఎన్ని రావాలి నీకు ఎంత
ఎన్ని తప్పుతాయి అనుకుంటాను.
గట్ల
అయితే మా మామను చంపేస్తాను, నాతోటి కలిసిమెలిసి కాపురం చేస్తావు కాబట్టి, లేకుండా నీది ఆధారం నాది గోదావరి.
చేత గోదావరి గంతే.
ఓ లతాదేవి మా మామ అంటే కడపలో పుట్టకున్నా కానీ కన్న కొడుకు లెక్క రాజ్యం మీద కూర్చుని పెట్టి దానం చేయకూడక ధర్మం చేయమని చెప్పిండు. మా చంపంచుకున్న నువ్వే బిడ్డ, అది ఉడగొట్టుకున్న నువ్వే, నా కొడుకులు లేరు బిడ్డలు లేరు, కొడుకువే నువ్వే అల్లుడివే నువ్వే అని నాకు దండం పెట్టి ఇన్ని రోజులు ఎదిరించి మాట్లాడలేదు, ఒక్క మాట మాట్లాడలేదు. మా మామని చంపాలి, ఒక్కసారి నీతో కలిసిమెలిసి కాపురం చేసినాక నువ్వు చెప్పినట్టుంటా
ఎవరు
పంప
నేను.
ఒక్కసారి లేదు, రెండు సార్లు లేదు, మీ మామను చంపచ్చినాకనే గప్పుడు నా చెయ్యి తీసి నీ చేతికి ఇత్తా.
అవరిదాకా
నీది ఆధారే.
నీది ఆధారి నాది గోదావరి, వెళ్ళిపోవయ్యా, నేను కావాలా నీ మామ కావాలా నీ ఏనా లతాదేవి చెప్పాను. భువనేశ్వరరాజు బాగా చూసిండు. అబ్బా లతాదేవి మాట్లాడితే ఇటుక పిల్ల గోడ పెట్టినట్టున్నది. అందుకే అంటారు ఆడోళ్ళ మాటలకే అర్థాలే వేరుంటాయి, ఆడోళ్ళు మాట్లాడితే ఇటుక పిల్ల గోడ పెట్టినట్టు ఉంటది. నా మోకో కోల కొడుకులు మాట్లాడుతున్నారు రో ఈత కమ్మల దడిగట్టినట్టు ఉండదే అవ్వో అవ్వా. లతాదేవి మీ మామని చంపేత నా మొక్కం చూడమంటుంది, లేకుంటే వెళ్ళిపోమ్మంటుంది. మా మామ ఇవాళ చచ్చిన చచ్చినోడే, రేపు చచ్చిన చచ్చినోడే, నాకు లతాదేవి కావాలి. లతాదేవి చెప్పినట్టు మా మామ బయటికి వెళ్ళిపోయి మా ప్రాణం ఇత్తనా అని ఖడ్గం సీత పట్టుకొని ఆత్మరాత్రి లోపల రాముడాన రామన్న రాఘవ రామ రఘు రామ దేవా తల్లి పెట్టరా రామ రఘు రామ దేవా ఓరి మా బేటికి వత్త ఉన్నడే రామ రఘు రామ దేవా.
అరే ఇద్దరు బిడ్డలు అన్నం తిన్నారు. వాళ్ళు ఇద్దరు అక్క ఎల్లలు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఓ రూరు నిద్రపోతాను. అల్లుడు వండుకునేది ఓరు, మరి మామ వండుకునేది ఓరు మాట. ఈ మామ అమరంగా రాజు తలుపులు తీసి రోజు తలుపులు తీసే పండుకుంటాడు కానీ తలుపు పెట్టి పండుకోడు. ఎవరికన్నా ఏ బాధ వచ్చినా, ఎవరికన్నా ఏ కష్టం వచ్చినా, అయ్యా గీ బాధ వచ్చింది గీ కష్టం వచ్చిందని 10 కావాలన్నా 5 కావాలన్నా రాజు అమరంగా రాజు దగ్గరికి వచ్చి అడకపోతారాట. ఈ ఏళ్ళకి ఎవరొచ్చే తెలియని నా ఊళ్ళో ఉన్న ప్రజలు నాకు ఇంటికి తలపెందుకు కనుక్కొని ఈయన వండుకునే రూముకు తలపెడతలేడయ్యా. అక్క ఇళ్ళల్లో వండుకున్న రూముకు తలపెట్టిండు, గొల్లెం పెట్టిండు. దబా దబా మా వండుకున్న రూముల దూరం పడ్డాడు. మామ వండుకున్న రూములకు ఎరవచ్చే తలుపులు ఎడతా ఉన్నాడు. దబా దబా తలుపులు పెట్టి మామ వండుకునే దగ్గరికి చేరవచ్చి
ఎదవిన కాలు పెట్టిండు. నిద్రపోయి మామ ఉన్నాడు.
ఇక ఎదవీన కాలు పెట్టిండు.
అందుకే
ఊని తొక్కబట్టేనా
మామా అమరంగరాజా, మామా అమరంగరాజా అని ఎలుగెత్తి కీకలు పెట్టిండు.
ఇట్లా కడగాలు ఆవట్టిండు. ఎదవీన అడుగు పెట్టి ఊరి తొక్కితే దిగ్గుల దిగులు పనులు వేసిండు. పిడాతలే చూసే వరకు అటువంటి మరి గొంతు వీన ఖడ్గం, ఎదవీన కాలు. అల్లుడా అమరంగ రాజా, అర్ధరాత్రి వేళ కత్తి తీసి నా గొంతు వీణ పెడతాను, ఎదవీన అడుగు పెట్టినావయ్యా. నువ్వేమన్నా నిన్నేమన్నా ఇల్లుటం తీసుకొచ్చుకున్న కాడికి నువ్వు లేకిడోనివి, నువ్వు పేదోనివి, నువ్వేం తెచ్చినావని అన్ననా ఏదన్నా చిన్న చూపు చూసినా రారా పోరా అన్ననా అల్లుడా. నిన్ను ఏమైనా పడిగా ఎదవి నడుగు పెట్టినా గొంతు వీణ కడగం పెట్టినవు అల్లుడా. నీకు వచ్చిన బాధలేంది, నీకు వచ్చిన కష్టమైందయ్యా ఓ అల్లుడా. ఏం చెప్
కప్పుకున్నటువంటి లింగాల సిల్లదిస్తున్నదాట. పండుకున్న కాడ నాయన కర్రవని అటే బాణం ఆయనే అవ్వా నాయన నిన్నెవరు చంపిరే రాయురు ఎవరికి ఏ పాపము చేసినవు, నీ ప్రాణం ఎవరు తీసినా నాయనా. నాన్నరారా నన్ను కన్న తండ్రి నీ ప్రాణం ఎవరు తీసినారు నాయనా, నిన్ను చంపి నొల్లు నారా మమ్మూల చంపిన మంచిగుండో
నా దగ్గరే అరే
నాయనా నువ్వు ఎవరికి పాపం ఏతివి నాయనా, అర్ధరాత్రి వేళ నీ ప్రాణం ఎవరు తీసిరే నాయనా. మాకవ్వ లేకపోయినా గాను అమ్మాయి సాధి నావే నారా, అయ్యాయి సాధి నావే నారా. ఓ నాయనా వరంగ రాజా నాయనా, మా అవ్వ లేకున్నా అవ్వాయి సాధనము నాయనో నాయనా, అయ్యాయి సాధనము నాయన, నీ ప్రాణం ఎవరు తీసిరాని గా బిడ్డ చూడు, గా బిడ్డ దేవిక రాని.
నాన్న
ఇద్దరు బిడ్డలు ఎడతా అంటే అల్లుడు భువనసేన రాజు ఏనాడు నేను పోకుంటే నా మీద నింద భువనసేన మహారాజు మామ బయటకు వచ్చిండు. ఆ ఇద్దరు ఏడుతా అంటే
మా
నాయనా
మామా ఓ మామా
చెడ్డమ్మకాల చెప్పు
నువ్వు కొడుకు లేకున్నా నువ్వే కొడుకు వంటివే మామా.
అన్న పెట్టుకో ఒకరికి
నోట్లు చదవరింత
ఓ మామా
నేను శ్రీగౌడంగా మంచిగా మాట్లాడినా
నువ్వు సీకవాడంగా మంచిగా మాట్లాడినవే మామా.
కళ్ళల్లో పోయి రంగ మాము
ఓ మామా
గుడ్డి నోట్లు వచ్చా
నువ్వు పండుగలు తినో రోజో ఆటిక పట్టుకో రోజో బాట తాగమంటివి మామా. నువ్వు బలంటి బాగా తాగుతాలుడా, కార్యాలు ఖరాబ్ అయితే నువ్వు బీరు తాగమంటివే మామా.
బక్క ఓ బావా
ఓ మామా నీ గజ్జలు నాకే అయితే మామా,
మెడకేసుకోరా గజ్జలు ఊరిగా
నీ దోతి నాకే అవుతుంది మామా.
మెడకేసుకోరా.
కోసం మీద.
ఓ మామా మొన్నే కుట్టించుకున్నావు కాదే మామా. దేవికమ్మ నువ్వు ఏడు, ఇగో అక్కలే అవ్వ లేకున్నా మీ అక్క ఉన్నది. ఇగో నేనే సచ్చిన అనుకో, మీ నాయనే ఉన్నాడు అనుకో, ఏడవకు.
బావా
అక్కెవలు దేవికా అక్కెవలు.
ఆ అక్క దైవవతి, మీ అక్క దైవవతి, మీ అవ్వ అనుకో. నేనే సచ్చిన మీ బాప ఏమున్నాడు అనుకో, నువ్వు ఏడవకు.
నేనున్నా వీరయ్య.
సరే బావా.
నేను ఉన్నా. ఆ ఊళ్ళో ప్రజలందరూ ఏనాడు వచ్చిండ్రు, అయ్యో రాజు అమరంగా మహారాజు మంచిగుండే మంచిగుండే అని ఏనాడు ఊళ్ళో ప్రజలందరూ ఏకమై ఏనాడు చేరవచ్చను. అల్లుడా భ్రమణ
అయ్యో నాదా భువనసేన రాజా, మరి అటువంటి మా నాన్న ప్రాణం ఎవరు తీసిండ్రు? మా నాన్నని ఎవరు చంపవచ్చురు?
ఎవరు ఎరియరా ఇంకేం తలకాయ ఏమైనా వాని పాము గుట్ట, వాని తేలు గుట్ట, వాని లారీ యాక్సిడెంట్ కాదు,
మా నాన్న అంటే అమరంగ రాజు అంటే ఈ ఊళ్ళో అందరి నోళ్ళల్లో అరటి పండు లాంటోడు మా నాన్న.
అమ్మో ఎవరు ఈడేనా ఈ కర్రెముతోడా?
వాని పాము గుట్ట, వాని తేలు గుట్ట, వాని లారీ యాక్సిడెంట్ కాదు, వాని కుట్టాదు లేవా.
ఎవరు చంపవచ్చురు నాదా? మా బాపు ప్రాణం తీసిన వాడికి వాడిని పాము గుట్ట, వాడిని తేలు గుట్ట, వాడిని నోట్లుచ్చా.
వాని లారీ యాక్సిడెంట్ కాను, ఓ బండి యాక్సిడెంట్ కాని చావా. వాని తలకాయ వస్తాంది ఇక సాన్ రోజులు
ఎవరు అంటారు?
ఏ ఎవరంటారు?
బతకడు. చంపినోని
సంపినోళ్ళు అంటాను అయ్యా.
ఓహో చంపినోని అంటారా?
చంపినోని చంపినోని తలకాయ వస్తుంది రా ఊరిగా.
అయితే పట్టు ఎవరు చంపిండో చంపినోని అంటే చక్కెర వేయాలి.
నోటి చక్కెర ఏంటి చక్కెర పోయా అన్న
నీ గుండు గీకియాలి మళ్ళా కాలపల్లి రేవు తీసుకుపోవాలి.
ఇంకేమైనా 1000 ఏళ్ళు బతుకుతాడా మీ నాయన?
ఇంకా 1000 ఏళ్ళు బతుకుతాడా, 100 ఏళ్ళు బతుకుతాడా? ఇవాళ చచ్చిన చచ్చినోడే, రేపు చచ్చిన చచ్చినోడే.
దాని దానం చెప్పాలి.
ఏడవకుండా ఏనాడు మరదలను భార్యను పోకుండా పెట్టిండు. చచ్చిన పిని ఆగ సరకారు రకమాగ పొడిచిన పొద్ద దండినకుండా అది అయ్యా కొడుకు లేకున్నా అల్లుడు నువ్వే కొడుకు నువ్వే దానం చేసుకోమని ఏనాడు దండం పెట్టను. రెండు నీళ్ళు తెచ్చి ఆరు అడ్డాలు తెచ్చి ఆడగట్టి పాడగట్టి పాడు లోపల వండ పెట్టుకొని నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా నీ రాజనాలిదిగో గోపాల బాల నీ రాజనాలిదిగో.
నిరంజనమిదిగో.
చూడండి జనులారా లోక బంధువులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
కాటబడ్డ నాటికి కాటబడ్డ తప్పబోదు, ఏనాడు ఏ బ్రహ్మ రాత రాసినాడో
నీరజనమిదిగో కమలాల గోపాల బాల నీరజనమిదిగో.
ఇక ఎత్తుకొని నలుగురేమో సగనంప 10 మందిరా.
సగనంప 10 మందిరా.
ఓటమ్మ ప్రజలంతా కొమ్మలెక్కి చూడవట్టనా,
కోటమ్మ ప్రజలంతా కొమలెక్కి చూడవడ్డనా,
మిలిగిన ప్రజలంతా మిద్దెలెక్కి చూడవట్టనా,
మిగిలిన ప్రజలంతా మిద్దెలెక్కి చూడవడ్డనా,
మూడు బాటలు చూసినారా ఇప్పుడు అల్లం చేస్తారా.
మూడు బాటలు చూసినారా, ఇప్పుడు గల్లం చేసినారా.
ముందున్నోళ్ళు వెనకచ్చిరు, వెనుకున్నోళ్ళు ముందు కచ్చిరుగా. ఇద్దరు బిడ్డల తండ్రి బేడి కచ్చి నోట నోరు పెట్టి చెవులు నోరు పెట్టి బాబా అని పిలిచిండ్రు.